రానున్న పార్లమెంట్ ఎన్నికలు దేశ ప్రజలకు చాలా ప్రతిష్టాత్మకమైనవని, దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం జరిగే ఎన్నికలుగా భావించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ బూత్ అధ్యక్షుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఏప్రిల్ మొదటి వారంలో పార్లమెంట్ ఎన్నికలు ఉండే అవకాశం ఉందని, బీజేపీ కార్యకర్తలు పూర్తి స్థాయిలో సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికలు దేశ ఆర్థిక వ్యవస్థ కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, ప్రపంచ దేశాల్లో భారతదేశ గౌరవాన్ని మరింత పెంచేందుకు జరుగుతున్న ఎన్నికలుగా భావించాలని అన్నారు. దేశంలో మరోమారు భారతీయ జనతా పార్టీ గెలిచి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ నుంచి బీజేపీ ఆధ్వర్యంలో ఐదు యాత్రలు ప్రారంభం కానున్నాయని, యాత్రలో భాగంగా జరిగే రోడ్ షోలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
मोदी जी के नेतृत्व में वो सशक्त भारत की थी। अब दूसरी बार भारत में सरकार बनी, वो आत्मनिर्भरता की तरफ बढ़ने वाली थी और अब तीसरी बार सरकार बनेगी तो भारत को विकासशील देशों की पंक्ति में ले जाने के लिए बनेगी। जो हमारी समाज समूची संस्कृति को मजबूत करते हुए दुनिया के अंदर मानवता को स्थापित करते हुए दुनिया के अंदर जहां कष्ट हो, अभी तो हमने देखा आठ दिन पहले की बात है, ज्यादा पुरानी बात भी नहीं है, आठ दिन भी नहीं होंगे।
మనము ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో సంసిద్ధం కావాలి. ఈ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ఎన్నికలు బీజేపీకి సంబంధించో నరేంద్ర మోడీ గారికి సంబంధించినటువంటి ఎన్నికలు కావు. ఈ ఎన్నికలు దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, దేశ ఆర్థిక వ్యవస్థ మరి మరింతగా సమర్థవంతంగా నిర్వర్తించుకోవడం కోసం, ప్రపంచ దేశాల్లో భారతదేశ గౌరవాన్ని మరింతగా ఇనుమడింప చేయడం కోసం, దేశ ప్రజలకు మరింత సంక్షేమ కార్యక్రమాలు సమర్థవంతంగా అమలు చేయడం కోసం, దేశంలో అవినీతిని సమూలంగా నిర్మూలించడం కోసం ఈ యొక్క ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది.
చాలా స్పష్టమైనటువంటి సానుకూల వాతావరణం ఇవాళ దేశం మొత్తం కనబడుతుంది. ఒకవైపు నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి ఎజెండా, పేదల సంక్షేమ పథకాలు, వాటికి తోడు వారు పది సంవత్సరాల్లో తీసుకున్నటువంటి చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు, అసాధ్యమని చెప్పి భావించినటువంటి వాటిని సాధ్యం చేసినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. మూడు వందల డెబ్బై ఆర్థిక